ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అయోధ్య రామయ్య ఆశీర్వదించయ్య. బాలరాముడు ప్రతిష్ట వేళ జలదంకి శ్రీ జానకి రామలింగేశ్వర స్వామి దేవస్థానం, ఆంజనేయ స్వామి దేవస్థానం మరియు కమ్మపాలెం రాములవారి దేవస్థానంలో సంబరాలు అంబరాన్నంటాయి. జలదంకిలోని శ్రీ జానకి రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో విశ్వ హిందూ పరిషత్ తరపున దేవరపల్లి వెంకటేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన భజన కార్యక్రమంలో శ్రీరామ నామస్మరణలతో ప్రాంగణమంతా మారుమోగిపోయింది. ఆలయ పూజారి సతీష్ శర్మ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ జానకి రామలింగేశ్వర స్వామి దేవస్థానంలోకి జలదంకికి చెందిన భక్తులు తరలివచ్చి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. స్వామివారి అక్షింతలు, తీర్థ ప్రసాదాలు అందరికీ అందేలా దేవరపల్లి వెంకటేశ్వర రెడ్డి చూసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ రమణారావు, విఆర్ఓ చెన్న కృష్ణయ్య, రామచంద్రారెడ్డి, చింతా శ్రీనివాసులు రెడ్డి, మధు, రాధయ్య, చిర్రా శ్రీనివాసులు రెడ్డి, మా లక్ష్మమ్మ, సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకి అందరికీ నమస్కారములు. ఈరోజు శ్రీ ఎక్కడ శ్రీ రాములు వారి ప్రతిష్ట గురించి దేశ దేశాలు, గ్రామ గ్రామాలు, అదే మాదిరిగా జలదంకి గ్రామంలో శ్రీ కోదండరామ స్వామి ఆలయం నందు గ్రామ ప్రజలందరూ మధ్యాహ్నం భజన కార్యక్రమాలు బాగా భక్తితో, భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలందరూ, ఎం శ్రీ మండల తహసీల్దార్ వారు అందరు పాల్గొన్నారు. నేను విఆర్ఓగా నేను పాల్గొన్నాను. అందరూ ఆనందంగా చేశారు.
ఇస్తలేదంటనా? సుబ్బారెడ్డి మరి గ్లాసులు ఇస్తుండే.
గౌరవనీయులైన మండల జలదంకి మండల కార్యక్రమం మన జలదంకి శ్రీరామ మందిరంలో భక్త భజన బృందం, శ్రీరామ భక్త భజన బృందం చేత ఇప్పటి వరకు భజన కార్యక్రమం జరిగినది. శ్రీ శ్రీ శ్రీరాములు వారి అయోధ్య రామయ్య బాలరాముని స్వామివారి మహోత్సవమైన ఒక కార్యక్రమాన్ని ఇప్పటి వరకు మన భారతదేశ ప్రధాని అద్వానీ అద్వానీ గారు, మన మాజీ ప్రధాని అద్వానీ గారు, ఉండే ప్రధాని గారు నరేంద్ర మోడీ గారు ప్రతిష్ట కార్యక్రమానికి వచ్చి చిత్తన గ్రామ పెద్ద ద్వారా వాళ్ళ ద్వారా ఈ కార్యక్రమాన్ని చాలా మహోన్నతంగా చేయగలిగాము. అది శ్రీరామ భక్తుని పాదాభివందనములకు నమస్కారం.
నమస్కారం. నేను రాకేష్ వంటేరు, భారతీయ జనతా పార్టీ మండల జనరల్ సెక్రటరీని. ఈరోజు అయోధ్యలో బాలరాముడు ప్రతిష్ఠ సందర్భంగా మన జలదంకి గ్రామంలోని శ్రీ సీతారామస్వామి దేవస్థానంలో భజనలు ఏర్పాటు చేసినటువంటి విహెచ్ విహెచ్పి దేవరపల్లి వెంకటేశ్వర రెడ్డి గారికి నా యొక్క అభినందనలు. అలాగే ఈ భజన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అఖండ భక్త మండలికి నా యొక్క కృతజ్ఞతలు. ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని దేశం యావత్తు, ప్రపంచం యావత్తు, ప్రపంచంలో ఉన్న ప్రవాస భారతీయులు కూడా ఎంతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ రామరాజ్యాన్ని చివరి వరకు ఇలాగే కొనసాగించి అందరూ కులమతాలకు అతీతంగా ఈ రామరాజ్యాన్ని కొనసాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
జలదంకి గ్రామంలో రామ మందిరంలో అయోధ్య రామ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా ఇక్కడ రామాలయంలో భజన కార్యక్రమం జరపటం జరిగినది విశ్వ హిందూ పరిషత్ తరఫున.
ఈరోజు అయోధ్యలో బాలరాముని ప్రతిష్ట జరుగుతున్నది.
రామ
ఆ మహోత్సవం సందర్భంగా ఇక్కడ జలదంకి గ్రామంలో ఇక్కడ ఈ విశేషంగా ఈ భజనలు అవి చేయడం చాలా, రామాలయంలో భజనలు అవి చేయడం చాలా ఆనందంగా ఉంది.
రామ రామాలయం
నేను కూడా పాల్గొన్నాను, చాలా బాగుంది.
విశ్వ హిందూ పరిషత్ విశ్వ హిందూ పరిషత్
ఇక్కడ పరిషత్ తరఫున ఇక్కడ ఈ భజనలు అవి చాలా బాగున్నాయి, బాగా చేశారు భజనలు అవి.
పాల్గొన్నారు.
అందరూ భక్తులు అందరూ పాల్గొని బాగా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇంకా కూడా చేయాలని కోరుచున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.